నా భార్య సంపద కలవలేదు కదరా నా భాగ్యనగరము. జిల్లాలో రంగు రంగుల భోగులు అల్లి అగ్గిపెట్టెల పట్టేటి రెండేసి బ్రేలు అబ్బర పంపులు ఇష్టాల పురుషాల ఎగదరా నా తెలంగాణలో. నా నిండు కలుపుగా గుండె కోత వినరా నా పల్లెల్లోనా. వచ్చనే భార్య వద్దలు పోంగని నేల రాంగని రావటరామా. అరడే రామ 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 రామే. భార్య వరదలైన రామ రామ. భవనాల వాళ్ళు భవనాలు నిండినారు రామ రామ. అయ్యో అయ్యో బాబా బాబా, ఏమిటే ఏమిటే పిల్లో బాబా, రావే రావే మగువ.
పల్లెటూరు ఉన్నట్టున్నావు. ఓ పోయి పోయి వచ్చావు, నాకు వంగ పడతావా?
అయ్యో
నా వాడు అనుకోవాలా?
మామిడి చూస్తే ఏమనుకోవాలి?
నాకు ఇడుపు కదా అయ్యాడా?
ఇడుపుగా ఇప్పుడు నువ్వు ఏం చేసినా ఇడుపుగా తినిస్తారా?
అవ్వా లేకపోతే ఏం
ఓ
దాసి, అయ్యి దాసి, కాసెట్టనే.
ఓ చూసినాడు చూసుకుంటుంది.
అయ్యో నీ
నువ్వు రాజుల పుట్టువాడు పుట్టినా అని
కాసెట్టనే. కానీ దాసి
ఓ
కాసెట్టనే.
ఏందయ్యా
ఒక ఆయన దగ్గర పోయి అనుకోకొస్తా, నా దగ్గరికి వచ్చా అంటే ఏమనుకుంటున్నాను?
నాకరికేనా?
నీ దగ్గర
అర్థం అడగము.
కానీ దాసి, రోజాను రోజు నలుగురు ఉండేది, ఇవాళ ముగ్గురే ఉన్నారేందే?
మేమా
పోడుగాను ఇది నా ఇంకెత్తాను.
ఆయన సాదుకుంటాడు ఆయన. అయితే మేము నలుగురు ఉండేది కానీ వాళ్ళు ఇద్దరు ముగ్గురే ఉన్నాం. ఇంకో దేవుందరా మా యారాల పెద్ద నచ్చావా?
ఇంకో పేరే ఏం పేరు దాని పేరు? నచ్చావా? ఏ నచ్చావా?
మేమా?
మీ ఇంటి పేరు ఏం పేరే?
మా ఇంటి పేరు పూకంటి వాళ్ళం.
ఏ కంటి
పూకంటి సుబ్బ, పూకంటి లచ్చావరా?
నచ్చేవాడు ఏమన్నా ముచ్చట?
ఏదో ఒకటి అంటారు నచ్చు.
ఇంటి పేరు గదే దొరికింది, అదే మీకు గదే దొరికిందా?
మీ మీ అన్నదమ్ముల చట్టం అంతా నచ్చి చట్టం, మీకు అనరాదు చక్కగా.
ఏమన్నా చెప్పినా కూడా మాకే వస్తలేదా?
అయితే ఆమె రాదు రాదు.
ఎందుకు?
ఎందుకే?
పాపం డెలివరీ అయింది, 3 రోజుల బాలంతేనయ్యా,
ఏంది?
3 రోజుల బాలంతే.
నేను పోయేటప్పుడు ఏమంత అనిపించలేదు, మా ఇల్లే 3 రోజులు అయినా.
అయ్యో ఎన్నో ఇయ్యాల వేరే నేను వేరే, మీరు వెళ్ళ 10 నెలల మీరు పోయి.
అవును.
అయితే ఆమెకు అదివరకు నలుగురు బిడ్డలు,
నలుగురు
నలుగురు బిడ్డలు. ఇక వాళ్ళ కొడుకు వాళ్ళన్న కోరిక, నా బిడ్డలు ఎవరింటికి పోతారు ఎవరింటికి వస్తారా అని మళ్ళీ ఒక అనుభవం చూద్దాం అని ఉంచుకుని మళ్ళీ పాపం ఆరి వాళ్ళు అయింది. 3 రోజుల బాలంత పనికి వస్తాను. అంతలో అయితే ఆమె పని మేము చేస్తాను, చేస్తాను.
చేస్తారా? చెప్తానే.
ఏ నువ్వు దెబ్బలు పడి పాపం ఉన్నట్టున్నది.
ఏందయ్యా నీ అట్లాడదా?
అట్లాడదన్నా నేను ఇట్లాడదన్నా, నేనేమన్నా సంసారి ఇట్లాడు దెబ్బ తీరదా?
నీ ఇట్లాడదా? నేను సంసారా
నేను సంసారి కాకపోతే నీ అన్నదమ్ములు అందరూ పోసిన అందరూ.
అదో ఇన్న ఆడయ్యా.
నేను మొత్తం ముంచిపోసుడే ఇక నిమ్మేరా అసలే.
అయ్యా బాలంత రాలా రాదు ఇప్పుడే, ఓ 3 నెలల దాకా రాదు.
సరేనమ్మా అని
బిడ్డలారా, నా ఇంట్లో ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నలుగురు దాసి వాళ్ళు ఉండాలి. అందరికంటే పెద్దది దాసి బిడ్డ పూలవతి కనబడతలేదంటే అయ్యా దాని గర్భాన నలుగురు బిడ్డలు, మళ్ళా కొడుకు కావాలని ఉంచుకుంటే మళ్ళా బిడ్డే కలిగింది.
శిల్పగాడు
ఈ ఆడికి 3 రోజుల బాలంతా కమ్మల గుడిసెల్లే ఉన్నది. అయ్యా దాసి బిడ్డ పూలావతి పని కత్తలేదన్నారమ్మ. ఇంకా ముచ్చట అన్నపూర్ణదేవి ఉన్నదేనావా. ఆ భగవంతుడు లింగముల పవంజ రూపుడయ్యా లేదన్నారు. అదిగో ఏ పరాయి కడుపు కన్నా ఆశపడు, కులవనక మతమనక ఏ కడుపు కన్నా ఆశపడి అవ పరాయి బిడ్డను మీరు ఎదుగత్తుకొని చదువుకుంటే మీరు కన్న పేరు దగ్గర అవుతుంది, అవ గొడ్డు పేరు దూరం అవుతుంది అన్నాడేనా. అంత ముచ్చట ఇన్నా తల్లి తబా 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 నాదా. మరి ఆ భగవంతుడు మాత్రం పరాయి కడుపు కాసపట్టడం. మరి దాసి బిడ్డ పూలవతికి మాత్రం నలుగురు బిడ్డలు ఉండగా మళ్ళీ కొడుకు కావాలని ఉంచుకుంటే మళ్ళీ బిడ్డ కలిగిందాట. ఈ అడిగి 3 రోజుల బాలంటాట. నాదా ఆ బిడ్డను మనం మాత్రం మనకేమి సాదుకున్నామయ్యా, పోయి ఆ బిడ్డను సాదుకొని అన్నామయ్యా.
దాసి బిడ్డ పూలవతి ఇప్పుడు పుట్టిన బిడ్డను మనం చదువుకుంటే మనం కాన్పు పంట వండుతున్నప్పుడే వసేళ్ళ పూర్ణదేవి అది ఎంతైనా మన ఉప్పు తిని మన పప్పు తిని మన బట్ట కట్టి మన కింద బతికింది కులాన పోయేది పోయేదాని బిడ్డను సాదుకుందామన్న మాట నోటిగట్ల వచ్చినది. రామ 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 తల్లి మీద కొట్టినాడు రామ రామ. ఏడు ఏసి ఏడు ఏడు మూది తగ్గబట్టినా దాసి దాని బిడ్డను సాదుకుందాం ఇంకొక్కసారి అన్నావు అనుకో నీ తల నరుకుతా.
కులము తక్కువ దాని బిడ్డను తీసుకచ్చుకొని సాదుకున్నా మనం ఎక్కడ వాళ్ళు ఎక్కడ మన కాలు కాడ బతికేటోళ్ళు. తక్కువ దాని బిడ్డను మనం ఎట్లా తీసుకచ్చుకుందామంటే మన దెబ్బలు కొడితేవనా? ఎవరి కడుపుకైతేంది నాదా, పరాయి కడుపు కాజపడు అన్నాడా భగవంతుడు నాదా. ఇవాళ దాని బిడ్డ మనకెందుకని దెబ్బలు కొడతాను నాదా. నేను కన్న సంపన్నుగా కన్నదాన్ని కావాలి, పెంచిన దాన్ని కావాలి, కొట్టు పేరు నాకు దూరం కావాలి. నాదా నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, నా మాట వినాలేవా ఓ నాదా. దాసి బిడ్డ పూలవాతి బిడ్డనయ్యా సాదుకున్నావంటే అంటానే అంటానయ్యా. ఏ కులమైతుంది ఏ మతమైతుంది నాదా, మనం పరాయి కడుపు కల్లా ఓ నాదా, మనం ఆశ పడవాలే ఓ నాదా. ఏ ఆడదానికైనా ఆడజన్మ ఎత్తుకోని భూమి మీదకి వచ్చినప్పుడు కనాలి పెంచాలి, నేను కనీసావాలి కానీ కనక గొడ్డుదాన్ని కావాలని ఎవరికి ఉండబోదు. ఏ అడుగులైనా ఏ వందనం కాడి వేనా, ఏ ఫంక్షన్ వేనా, పెళ్లికి వేనా, పేరంటం కాడి వేనా కానీ అమ్మ మంచేనా చెడే అని రెండు ముచ్చట్లు అడిగి తర్వాత నీ గర్భాన నీకు కొడుకులెందరు నీకు బిడ్డలెందరు అంటారు కానీ మూలకున్న జనం అడిగే మూర్ఖుడుండబోడు.
నీ అన్న వాళ్ళు నీకు లేరా, నా అన్న వాళ్ళు నాకు లేరా?
ఇవాళ కులం తక్కువ వారి బిడ్డ వద్దని అంటానవయ్యా. నీ అన్న బలగమన్నా నీకు లేరు, నా అన్న బలగమన్నా నాకు లేరు.
నాకు లేరు.
నా బలగం నాకున్న నా బలగముల పిల్లలు తీసుకచ్చుకొని సాదుకుందామన్నా నాకు బలగం లేదా?
అయ్యయ్యో
నీ తోడ పుట్టినోళ్ళు కూడా పెరిగినోళ్ళు నీ కన్నలో తమ్ములో ఉంటే అయ్యో నా తమ్ముడు కొట్టోడెందుకు కావాలి, నేను కన్న కొడుకున్నాడు తమ్ముడా సాదుకోమని సాదుకోనిచ్చటానికి నీకు అన్నదమ్ములు నీకు లేకపాయే.
నీకు లేకపాయే,
ఇవాళ తక్కువ బిడ్డని నువ్వు ధిక్కరించకే రాదు, నీ కళ్ళు మొక్కదాని పోనా, నా మాట వినాలేవా
నా మాట వినాలేవా ఓ నాదా.
అయ్య బాబా నాయ బాబా నా భార్య
అయ్య బాబా బాబా నా భార్య
దాసిదాని బిడ్డను నువ్వు దాదుకున్నవే కులానా పోయా పోగది పోయేదాని బిడ్డ మనకెందుకు, మన చేతి పనికి పోత గంజికి బతికింది, దాని బిడ్డ మనకెందుకు ఒక్క దెబ్బ కొడితే దిగ దిగ ఉరికొచ్చి నా కాళ్ళ మీద గుట్టూరు కూలి కోడి పెంట తమ్ముకోని గింజలేర్కము కిరణము ఒక్కొక్క మాట అల్లిత్తంటే నా గుండెలు కూలిపోతానే పేగులు ఐసిపోతానే బాబా. నాడి నుండి అగ్ని సాక్షి నిన్ను లగ్న వాడి నుండి ఒకనాడు ఒక దెబ్బ కొట్టలే, ఒకనాడు వచ్చి నోట వాడలే. గా దాని బిడ్డ మనకెందుకంటే నా కాళ్ళ మీద తలపెట్టి కోటి అడి పెడతాను. ఇక పోయేదాని బిడ్డ మనకే ఓ బాబా, మనకెందుకు అమ్మ బాబా అన్నపూర్ణ ఓ బామ. మన ఇంటి ఇన్నులు ఎత్తుకపోతారు, బంగారు ఇన్నులు వారేస్తారు, కొడుకులు బిడ్డలు మన కనుక మంచిదే. చెయ్యెత్తి దానం చేసిన వాళ్ళు చెయ్యి కిందికి దాపి దాసి దాన్ని నడుపుకుంటావా? ఇక వద్దు వద్దే బాబా, నా మాట విను, నా మాట విను.
లేకపోతే ఇంటికి నన్ను
ఇయ్యాల రానన్న ముచ్చట నీ నోటికా చిందినాదా. నేను బతకలేను బతకలేను, ఈ కొట్టు నింద నేను పోయలేను, నీ కాళ్ళ కాడ నేను తల పెడతా.
ఇంతకంటే అవకాశం రాదు.
అత్తరేమో నా ఎంటరా, లేకపోతే నీ కాళ్ళ కాడ తల పెడతా.
బాబా
నాది ప్రాణము
బాబా. బాబా నా భార్య ఏదాడ వలిగిరే అన్నపూర్ణ ప్రాణమెట్ల తీస్తురమ్మా ఓ బాబా. నేను చేసుకున్న భర్తను నేను కడిగే వాళ్ళు అనుకున్నవా? నేను తాళి కట్టిన చేత ఓ బావా తల ఎట్ల నరకవాలే నా భార్య ఓ బామా. తాళి కట్టిన చేత నీ తల నరకనని కత్తి అక్కడ వారేసిండు బామా. నేను నీ ఎంట రాను గాని పోతే నువ్వు ఒక్కదానికి పోయి అడక్కరా బామా.
అరే
ఆ
పట్టింపు లేదా ఆయన అనరా?
పోతే ఒక్కదాని ఓ అన్న కానీ ఒక్క మాట అయ్యా, ఒక్క చేత సప్పుడే బుద్ధ.
అమ్మా
నాదా ఇవాళ నేను ఒక్కదాన్ని పోతే అక్కడ వాళ్ళు అంటారు కదా, పత్తి లేని సంసారానికి నా బిడ్డనే తీయాలి అంటారు. పత్తి ఉన్న వాళ్ళు అయితే ఇద్దరు రాకపోనా, పత్తి లేని సంసారానికి నువ్వు ఒక్కదాన్ని వచ్చినా నీకు ఒక్కదానికి నా బిడ్డనెట్లు నేను చదువుకుంటాను అంటారు. నాదా నేను ఆడదాన్ని ఆరాట పడి నేను అడుగుతా, కానీ నువ్వు నా ఇంటరా, నా ఇంట వచ్చా గుడిసె కాడ నువ్వు నిలవాడు.
ఉండు అమ్మా.
ఆడదాన్ని నేను ఆరాట పడి నీ కడుపు కాసపడ్డదని నేను దాని అడుక్కున్నట్టు ఆ దాదాని బిడ్డ నేను అడుగుతానే అయ్యా
ఏమిటి బాబా, మనం ఇంతటోళ్ళం పోయి మీ కడుపు కాసపడ్డాం, మీ బిడ్డను మా ఊళ్ళే సాదుకుంటామంటే మా దిగితేనేమో మనసు బాధపడదు. కానీ ఒక్క మాట అని ఒక్క దెబ్బ కొడితే మనం గంగరిల్లు కట్టుకుంటామే బాబా. నీ ఎంట నేను వస్తాను, సరే పావమ్మ పోదము.
అన్నప్పుడు ఆ భార్య భర్తలు అనుకున్నారే, ఆ బిడ్డను మాత్రం ఆ చేతులు వేస్తున్నాడు, అట్టిగా మాత్రం ఆ బిడ్డను తీసుకొచ్చుకుంటావా? ఆ వీరసేన మంత్రికి అటువంటి దోతి రుమాలు, ఆ దాసి బిడ్డ పూలావతికి ఆ సీరియస్ జాకెట్ కొత్త బట్టలు పెట్టి ఆ బిడ్డను మా ఒళ్ళే అంటామని ఆ కొత్త బట్టలు పట్టుకొని కమల గుడియ వెలిగి భార్యనే భరతలైనా పిల్లలు లేని తీర్చుడు, బాలం లేని భ్రమలు చూడు. ఇవాళ పరాయి కడుపు కాదపడడానికి అటువంటి దాసి బిడ్డ పూలవతి గుడిసెవేటికమ్మా, గుడిసెవేటి కత్తరమ్మా. భార్యనే భరతలయ్యా రావు. భార్య భరతలు కమ్మల గుడిసెవేటికి అమ్మ తీరగట్ట అంటనమ్మ. ఆ గుడిసెలున్నా వీరసేనుడే అటువంటి చూడు. మరి అదిగో రాయ కత్తిరి కాడికి కొలుకు ఓ అన్నాయన అని.
అరరరరరర మంత్రి వీరసేనుడు కనుకనేవి గుడిసెలకెళ్ళి బయటికి వెళ్తాడా. అరే వచ్చేటి వాళ్ళైనా అరే దానికల్లా చూసినాడు రామ రామ. అయ్యా దొరసాని నీ బాధ్యత ఎందుకు వస్తారు?
నాయనా.
అయ్యా నేను రమ్మంటే నేను రాకపోతున్నా, ఈ పేదరింటికి మీరు వస్తారా?
అచ్చేడు పులతో మంత్రాలు చేస్తే
అవద్దు. అచ్చాడు పులదలు మొదలు చేస్తే సూచి వేటల కాడు ఉంటుంది నేను. అయ్యా అవ్వ ఎందుకు వచ్చినావు, నువ్వెందుకు వచ్చినావు?
అయ్యా గుడిసెలున్నోళ్ళతోటి మాతోటి మీకు ఏం అవసరం పడ్డది?
నీ బాధ్యత
అంత రోజులకి ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు అన్న మతలావు చెప్తే నేను అక్కడికి రాపోదునా? కానీ బిడ్డ నీ ఇంటికి నేను ఎందుకో రాలేదు
ఎందుకు వచ్చినావు బాధ్యత?
నాయన, నీ కడుపు కాచపడ్డా
నా కడుపుకా?
నాయన. నీ గర్భాన నలుగురు బిడ్డను బిడ్డ తర్వాత మళ్ళా కొడుకు కావాలనుకుంటే మళ్ళా బిడ్డ అని చెప్పిండు. నీ గర్భాన బిడ్డ కలిగి 3 రోజుల భారం తడ నీ భార్య.
అవును, అద్దే అద్దే లంజముడు, అద్దే అద్దే అంటే అది కనుడే కనుడు మొత్తం మునుపెట్టి. ఇప్పుడు ఏమి కేసీఆర్ గిట్టన్న కాంచెలు ఇక మునుపెట్టింది అది.
అయ్యా నీ బిడ్డను మాత్రం సాదుకుంటామని మా కడుపు అండక
అద్దన్నా నేను లంజముడు దానికి అంత ఆడి కొరగాలి, అంత ఆడి కొరగాలి, మళ్ళీ ఏడాదికి ఒక్కలే.
ఎల్లాస పాట కాదు.
అది తెల్లవస పట్లు పడినట్టే అవుతుంది నా బతుకు. మందో లేకేడితే నాకు అంత ఆడి కొరగాలి పుడతారు ఆడలో. ఏం చేయాలి లంజముడు అద్దే అంటే అది లేదు, నీ పోరడు కనాలే, నా పోరగాలు ఎవరికి రాకిడి కడతారు అని ఒక్కటే లొల్లి లొల్లి పాడగాను లొల్లితోటి ఐదుగురు ఉచ్చిళ్ళల్లా లొల్లే.
లొల్లి పెడితే ఐదుగురు పుడతారా?
అయ్యో
లొల్లి ఐదుగురు పుడతారా?
నీకేం ఎరకరా లొల్లి పెట్టుకుంటే ఆటే పుట్టిన.
గదిగే కనిపోయిందిరా.
కానీ ఓ మనిషి, ఓ కూలి
ఏంద్రో ఉన్న కరెంట్ పది చేసి పిలుస్తాను వాళ్ళని పసి బాలంతాను రో.
అక్కడ చూసినారు లంజముడు ఏంద్రో నీ లొల్లి పాడుగాను ఏందే ఓ మనిషి,
ఏం పిలుసురా నీ పిలుసు నాశనం, నేను బాలంతనైతే ఎందుకు పిలుస్తావు?
ఏ కాదు, అసలే చీకటి ఉన్నది ఆగా.
నేను ఎందుకు పిలుస్తలేను? అయ్యా చాలా సంపాదన, ఆ సంపాదన లేకున్న పనులే ఈ సంపాదన బంధం అంతా అయింది. లంజే నువ్వు నేను చచ్చేదాకా మన కూరగాయలు అమ్ముడు ఊరు లంజే.
లంజానకు రాముడు కొడుకు లంజానకు రాముకే నువ్వు లంజ లంజానంగా మందిన బట్టి నువ్వన్నా చూసి మందిన బట్టి లంజనాథరా లంజనాథరా అంటే నువ్వు అనబట్టి నువ్వు అన్న చూసి వీడు ఓదిగాడు అనబట్టి
కానీ ఏందే
ఏందో అంటానా? అయ్యో నేను మెల్లిగా మాట్లాడాలి.
నువ్వు బాలంతావు బాలంతావు
నాకు
ఏంటిరా ముక్కుల దూరు పెడతారు, సచ్చినలో పెడతారు డాబర్ కోళ్ళు.
ముక్కులో దూదులు
మరి ఏమన్నా చచ్చి ఆయన ముక్కులో పెట్టా నీ పెన్నమ్ముడు గారు ఏం మనిషిరా
ఎలా పెడతారా అన్న?
వాని అక్క చెల్లెళ్ళ గట్టి పెట్టుకున్నాడు.
నాకు ఎలా లేదు.
అయితే వాడు అని అనిపించుకుంటాడు. ఏందే
ఎత్తరో వీని ముచ్చట రాసిన కానీ ముచ్చట చేయబట్టి ముచ్చట పెట్టి ముచ్చట పెట్టి నా కొమ్మ ముంచబడితే నీ తాడు చంపితే తీర్క తినబడితే ఏంది
ముచ్చట పెట్టి నేను అర్థం లేదా అని ఇట్లా మన ఇంటి ముందడికి ఆ రాజు దొరసాను రాజు ఆనంద మహారాజు అన్నపూర్ణ దేవి వచ్చింది.
ఏది గొడ్డోళ్ళ
అయ్యో లంజముండా అని మన ఇంటి ముందటే ఉన్నారా వాళ్ళు? నిమ్మలంగా మాట్లాడరా? నేను బాలంతమైతే తలకాయ ఏదే?
ఎట్లా కాదు, ఇప్పుడు నేను నన్ను ఎవ్వరు నన్ను అడుగు, ఐదుగురు పిల్లల తల్లి అదో అని అంటారు నన్ను. వాళ్ళని ఏమంటారు?
ఏం
వాళ్ళని గొడ్డోళ్ళు అనపోతే
అరే తనకే వాళ్ళు బాధపడతారే వాళ్ళు ఉప్పు తిన్నాం.
మరి ఏంటంటే గొడ్డోళ్ళకి మన ఇంటికి ఎందుకు వచ్చిర్రు?
అరే దండం పెడతా గుడ్డోళ్ళు అనకే వాళ్ళు ఇంటి ముందు వచ్చే ఉన్నాయి. ఆ తల్లి పాపం ఏడుస్తుంది.
మన ఇంటికి వచ్చిర్రా?
అక్కడ చూసిన ఇవ్వరు దాకా ఏం చేయాలి? ఏమో బాగా పరిస్థితి బాలంత అయింది లేకపోతే
బామా గట్టటోళ్ళు మన ఇంటికి వచ్చిండ్లు బామా, మంచాలకెళ్ళి లేవమ్మా అంటే గా గొడ్డుది మన ఇంటికి వచ్చిందా, గొడ్డోడు గొడ్డుది మన ఇంటికి వచ్చిందా అన్నమాట. గుడిసె ముంగటున్న భార్య భర్తలున్నారే అవ్వా. నిదాన కర్రోలు నిలబడిపోయిరో భార్య భర్తలే అవ్వా. నాదాయల పరాయి కడుపు కాజపడే వచ్చిన అన్నా పర్వాలేదు, ఇవాళ మాట అన్నదని మనం బాధపడితే ఆ బిడ్డను మన చేతికి ఇయ్యదేనాదా. అన్న పర్వాలేదనా భార్య వరుసలు చూడు గుడిసె ముంగట
ముఖం.
ఒకరు ముఖం ఒకరు చూసుకుంటా బాధపడుతున్నారమ్మా.
మరి ఇంకా గొడ్డోళ్ళు మన ఇంటికి ఎందుకు వచ్చిర్రా?
అది గట్ల కాదే. ఇగో ఈ బిడ్డ నాకు మన బిడ్డనాట, మన బిడ్డను ఈ బిడ్డను తీసుకుపోయి మన వెనక సిరిపిచ్చే బిడ్డను తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు ఆదుకుంటారు అంటే
ఎవరు? మన బిడ్డనా?
అంతే.
నా బిడ్డను,
నా బిడ్డ ఆగు, నీ బిడ్డ
నా బిడ్డను సాదుకొని ఇస్తే
అంటే నాకేం పొత్తులేదు అన్న.
ఇంకా గొడ్డలకు సాదే రేపు తప్ప నీ పొత్తు లేదని అంటే బదనంలో పాను కానని వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు శ్రీమంతులే, మనమే ఓ పూట ఉంటే ఓ పూట.